ఇది కూడా ఓడిపోను.
Kalki రిలీజ్కు ముందే రికార్డులు బ్రేక్ చేస్తుంది. తాజాగా ఓవర్సీలో దీన్ని ప్రీ బుకింగ్స్ ఓపెన్ చేయగా టికెట్ హాట్ కేకుల్లా అమ్ముడుపోయాయి. ప్రీ సేల్స్ విషయంలో RRR రికార్డులను బ్రేక్ చేసింది. అమెరికాలో ఇప్పటికే $1 మిలియన్ ప్రీ సేల్ బిజినెస్ జరిగింది. ప్రీ బుకింగ్స్లో అత్యంత వేగంగా $1 మిలియన్ మార్కును అందుకున్న ఇండియన్ సినిమాగా రికార్డు సృష్టించింది. ఇదే తరహాలో బుకింగ్స్ కొనసాగితే విడుదలకు ముందే $2 మిలియన్ చేరుకుంటుందని అంచనా వేస్తున్నారు. ఆస్ట్రేలియాలో ఇప్పటి వరకు 9 లొకేషన్లలో ప్రీ బుకింగ్స్ ఓపెన్ చేయగా అక్కడ కూడా టికెట్స్ భారీగా అమ్ముడుపోతున్నాయి. జూన్ 26న ఈ చిత్రము అక్కడ రిలీజ్ కానుంది. ఏకంగా 90 కంటే ఎక్కువగా ఐమాక్స్లో దీన్ని ప్రదర్శించనున్నారు. ఇప్పటివరకు ఏ భారతీయ చిత్రం ఇన్ని ఐమాక్స్ థియేటర్లలో విడుదల కాలేదు. రిలీజ్కి ఇంకా సమయం ఉండడంతో ఈ సంఖ్య మరింత పెంచే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. జూన్ 27న ప్రేక్షకుల ముందుకు రానున్న ఈ చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్ను అమరావతిలో ప్లాన్ చేసినట్లు తెలుస్తుంది.